ఉంటుంది కాబట్టి ఈ విషయాలు ఎంక్వైరీ పూర్తయ్యేంత వరకు మాట మాట్లాడకుండా ఉంటే మంచిది. మరీ ముఖ్యంగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కాన్స్టిట్యూషనల్ అథారిటీగా ఉండి ఈ విధంగా కామెంట్ చేయటం కూడా మంచిది కాదు అని కూడా కామెంట్ చేయటం జరిగింది. అప్పుడు సుప్రీంకోర్టు అపాయింట్ చేసిన సిట్కి వాళ్ళు ఇచ్చిన ఇన్స్ట్రక్షన్స్ రెండు వేల ఇరవై నాలుగులో తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాక ఏదైతే నాలుగు ట్యాంకర్స్లో నెయ్యి సప్లై చేశారో ఆ సప్లై చేసిన నాలుగు ట్యాంకర్లు శాంపిల్స్ ఎన్డీడీబీ కాల్ఫ్ ల్యాబొరేటరీకి పంపించడం జరిగింది. అందులో ఆ రిపోర్ట్లో చెప్పినట్టుగా ఈ నెయ్యిలో జంతు కొవ్వు ఉందా లేదా, జంతు కొవ్వు ఉంటే ఆ నెయ్యిని నెయ్యిని ప్రసాదాలు తయారు చేయటంలో వాడారా లేదా అని సమగ్రంగా దర్యాప్తు చేయమని చెప్పడం జరిగింది. ఇది ఎప్పుడు జరిగింది? రెండు వేల ఇరవై నాలుగు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాక సప్లై చేసిన ట్యాంకర్లో కల్తీ వచ్చింది. ఆ కల్తీ జరిగిన రిపోర్టు ప్రకారం ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు మాట్లాడారు కాబట్టి మన కోర్టును ఆశ్రయించడం జరిగింది. సరే, గత రెండు మూడు రోజుల నుంచి C B I enquiry, S I T enquiry complete అయిపోయింది. వాళ్ళు ఛార్జ్షీట్ కూడా ఫైల్ చేశారని చెప్పినాక దాంట్లో క్లియర్గా వాళ్ళు చెప్పిన దాంట్లో సిట్టు ఎంక్వైరీలో ఛార్జ్షీట్ ఫైల్ చేసిన దాన్ని బట్టి ఇందులో జంతు కొవ్వు కలవలేదు అని చెప్పారు. జంతు కొవ్వు కలవలేదు కాబట్టి ఇది వేరే పదార్థాల కల్తీ జరిగింది, జంతు కొవ్వు మాత్రం కలవలేదు అని చెప్పారు. కానీ మొన్న రాష్ట్ర ప్రభుత్వం క్యాబినెట్ మీటింగ్లో కానివ్వండి, మీటింగ్ అయిపోయినాక కానివ్వండి, వాళ్ళు మంత్రులు కానివ్వండి రకరకాలుగా మాట్లాడుతూ ఉన్నారు. వాటిపై ప్రధానంగా ముందుగా మనం చెప్పుకోవాల్సింది అత్యంత న్యాయస్థానం సుప్రీంకోర్టు ఈ విషయంపై భక్తుల మనోభావాలు దెబ్బతినకుండా కాపాడాల్సిన బాధ్యత మనందరిపై ఉందని చెప్పినా కూడా, సిబిఐ ఛార్జ్షీట్ ఫైల్ చేసినా కూడా, జంతు కొవ్వు లేదని చెప్పినా కూడా ఈ కూటమి ప్రభుత్వం పెద్దలు కానివ్వండి, మంత్రులు కానివ్వండి, భక్తుల భావాలు మనోభావాలు దెబ్బతినే విధంగా ఏ విధంగా దుష్ప్రచారం చేస్తున్నారో గత పది రోజుల నుంచి మీరు చూస్తున్నారు. అదే కాకుండా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో హోర్డింగ్స్, ఫ్లెక్సీలు పెట్టేస్తున్నారు. వైసీపీ హయాంలో జంతు కొవ్వు కలిపిన కల్తీ నెయ్యి వాడారు, ఇన్ని లక్షల లడ్లు తయారు చేశారు, ఇన్ని కోట్ల లడ్లు తయారు చేశారు, ఇంత అవినీతికి పాల్పడ్డారు.
సుప్రీంకోర్టు చెప్పింది ఏంటి, మనం చేసింది ఏంటి? సిట్ ఏం చెప్పింది? జంతు కొవ్వు లేదని చెప్పి సిబిఐ స్పష్టంగా చెప్పినా కూడా ఈ విధంగా ఫ్లెక్సీలు వేసి దుష్ప్రచారం చేయటం అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి కుట్రపూరితంగా ఆ నెపం అంటగట్టాలనే దురుద్దేశంతోనే ఈ కూటమి ప్రభు ప్రభుత్వం పెద్దలు చేస్తున్నారనేది క్లియర్గా అర్థమవుతుంది, క్లియర్గా అర్థమవుతుంది. ఆ ఫ్లెక్సీలు ఒకవేళ మాకు తెలిసిన కాడికి అన్ని చోట్ల ఫ్లెక్సీలు పెట్టిన వాళ్ళు తెలుగుదేశం కార్యకర్తలే వాళ్ళే పెడుతున్నారు. బట్ వాళ్ళు పెట్టలేదనుకోండి, పోలీసుల చేత తీయించాల్సిన బాధ్యత ప్రభుత్వంపై లేదా? ఎందుకంటే సిటిజన్ రిపోర్ట్ ప్రకారం జంతు కొవ్వలేదని చెప్పారు కదా. సో ఇవన్నీ ఇట్లా ఉంటే అది జరగకుండా ఈ వారం రోజుల నుంచి క్యాబినెట్ మీటింగ్ అయిన దగ్గర నుంచి దుష్ప్రచారం చేయటం, నన్ను, బోర్డు సభ్యుల్ని, మా పార్టీని, మా పార్టీ అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి గారిని మళ్ళా మా మీద దుష్ప్రచారం చేసే కార్యక్రమం చేస్తున్నారు. ఇప్పుడు కూడా నిన్న జరిగిన క్యాబినెట్ మీటింగ్ తర్వాత మంత్రులు మాట్లాడతారు. వాళ్ళు మాట్లాడిన మాట కొన్ని ప్రధాన అంశాలకు నేను చెప్తాను. ఇరవై నాలుగులో చంద్ర రెండు వేల ఇరవై నాలుగులో చంద్రబాబు నాయుడు గారు ఆ విధంగా మాట్లాడటానికి కారణం ఎన్డీడీబీ కాల్ఫ్ రిపోర్ట్ ఇచ్చింది. ఆ రిపోర్ట్లో క్లియర్గా జంతు కొవ్వు కానీ ఫిష్ ఆయిల్ కానీ ఉందని చెప్పారు అని చెప్తున్నారు. ఇదే ఎన్డీడీబీ రిపోర్ట్ వాళ్ళు చెప్పారు. దీంట్లో లాస్ట్ పేజీలు ఇందాక వాళ్ళ ప్రెస్ మీట్లో కూడా ఈ చూపించినట్టున్నారు. ఇది ఎస్ వాల్యూస్ ఉంటే ఎస్ వాల్యూస్ ప్రకారం సో అండ్ సో ఉన్నాయని చదువుతాను. S value equation for it suspected suspected adulterants as per I S O one seven six seven eight. ఏమని? Soybean oil, sunflower oil, cotton seed oil, fish oil, coconut oil, coconut and palm kernel fat, palm oil and beef tallow, lard. Suspected as per I S O standard. Suspected అంటే ఉన్నాయా లేదా అనుమానాలు ఉన్నాయి, ఉండే అవకాశాలు ఉన్నాయి అని మాత్రం చెప్పారు. మరి ఇప్పుడు వాళ్ళు ఏం మాట్లాడుతున్నారు? N D D report, N D D B calf report base చేసుకొని జంతు కొవ్వు ఉందని రిపోర్ట్లో ఉంది కాబట్టే ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు మాట్లాడారు అనేది కరెక్ట్ కాదు. ఎన్డీడీబీ రిపోర్ట్లో ఉంది, ఇది మెన్షన్ చేశారు, కానీ పైన రాశారు క్లియర్గా సస్పెక్టెడ్. సస్పెక్టెడ్ ఉన్నప్పుడు నీకు కన్ఫర్మ్ కాకుండా ఇంతమంది భక్తుల మనోభావాలు దెబ్బతినే విధంగా ఏ విధంగా మీడియా ముందుకు వచ్చి పార్టీ సమావేశంలో మాట్లాడతారండి?
మళ్ళీ ఇప్పుడు కూడా అదే ధోరణి కంటిన్యూ చేస్తున్నారు. ఇంకో ప్రధాన అంశం, ఆ ఎన్డీ రిపోర్ట్ కూడా ఆ ట్యాంకర్ సప్లై చేసింది కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాకనే, ఆ రిపోర్ట్ వచ్చింది కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాకనే. నెక్స్ట్ మళ్ళీ వాళ్ళు చెప్తున్న ఇంకో ప్రశ్న, సిఎఫ్టిఆర్ఐ రిపోర్ట్. సిఎఫ్టిఆర్ఐ అంటే Central Food Technology Research Institute, Mysore. C F T R I report రెండు వేల ఇరవై రెండులో వచ్చింది. వచ్చినా కూడా చైర్మన్ చైర్మన్ గారి దృష్టికి, అధికారుల దృష్టికి వచ్చినా కల్తీ నెయ్యి ఉందని సిఎఫ్టిఆర్ఐలో కూడా చెప్పారు. కల్తీ నెయ్యి జరుగుతుంది అని, నెయ్యిలో కల్తీ జరుగుతుందని సిఎఫ్టిఆర్ రిపోర్ట్ వచ్చినా తొక్కి పెట్టారు అని చెప్తున్నారు. ఇది చాలా ఘోరమైన అభియోగం. దానికి కారణం మేమని, బోర్డు చైర్మన్ అని, అధికారులని రకరకాలుగా చెప్తున్నారు. ఎవరి కారణం అనేది సిట్ ఛార్జ్ షీట్లో క్లియర్గా మెన్షన్ చేశారు. ఎందుకంటే ఈ సిఎఫ్టిఆర్ఐ గురించి మాట్లాడుకునేటప్పుడు అసలు సిఎఫ్టిఆర్ఐకి శాంపిల్స్ పంపించాలని రాసింది నేను, తొక్కి పెట్టేవాడిని అయితే నేనే ఎందుకు రిపోర్ట్ తెప్పించమని రాస్తాను? రాసినాక రిపోర్ట్ వచ్చినాక చర్యలు తీసుకోవాల్సిన బాధ్యత అధికారులది. వాళ్ళు మా దృష్టికే తీసుకురాలేదు. సిఏ అగైన్ మళ్ళీ ఇంకొక ఇక్కడ ఇంకో నెపం కూడా, ఈరోజు నిన్న మంత్రులు మాట్లాడుతూ సిఎఫ్టిఆర్ఐ రిపోర్ట్లో కూడా జంతు కొవ్వు ఉందని మెన్షన్ చేశారండి. సిఎఫ్టిఆర్ఐ రిపోర్ట్లో జంతు కొవ్వు ఉందని మెన్షన్ చేయాలి, కల్తీ జరుగుతుంది అని చెప్పి రిపోర్ట్ ఇచ్చిందంటే ఇప్పుడు చూస్తున్నాం అది మనం. దాంట్లో కూడా జంతు కొవ్వు ఉందని అది ఒక ఉపయోగం చేస్తున్నారు ఇరవై రెండులో. సో ఆ రిపోర్టు తొక్కిపెట్టారు. మరీ ముఖ్యంగా నేనే తొక్కిపెట్టాను. నేనే తొక్కిపెట్టేవాడిని అయితే సిఎఫ్టిఆర్ఐకి పంపించమని నేనే ఎందుకు రాస్తాను? నాకు వచ్చిన కంప్లైంట్ ఇనానమస్ కంప్లైంట్, ఎవరో పంపించిన కంప్లైంట్ మీద నేను దాని మీద సిఎఫ్టిఆర్ఐ పంపించమని రాసి సంతకం పెట్టాను. ఎందుకంటే అధికారులు కానీ దానికి సంబంధించిన డిపార్ట్మెంట్ హెడ్స్ కానీ తాత్సారం చేస్తారేమోనని. వచ్చినాక ఆ రిపోర్ట్ మీద చర్యలు తీసుకున్నారో లేదో అది అధికారులను అడగాలి. నెక్స్ట్ ఇంకో ప్రధాన అంశం, రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు ఉండే గీ సప్లై నామ్స్ని, సప్లయర్స్కి టెండర్ నామ్స్ని రిలాక్సేషన్ చేశారు అని చెప్తున్నారు. దానికి కారణం రెండు వేల పంతొమ్మిదిలో మేము అధికారంలోకి వచ్చినాక గీ సప్లైస్ చాలినంత రాకపోతుంటే దీనికి ఏం చేయాలని అధికారులు, వాళ్ళ అధికారులు తీసుకున్న నిర్ణయం అది. అధికారులు ఒక ఎక్స్పర్ట్ కమిటీని అపాయింట్ చేశారు.
అది ఇదివరకు కూడా ఉందో అప్పుడే అపాయింట్ చేశారో నాకు పూర్తిగా అవగాహన లేదు.
రెండు వేల పదిహేడు నుంచి ఉంది సార్.
రెండు వేల పదిహేడు నుంచి ఉంది ఆ ఎక్స్పర్ట్ కమిటీ. ఆ ఎక్స్పర్ట్ కమిటీ గత ప్రభుత్వం ఏది రెండు వేల పంతొమ్మిదికి ముందున్న ప్రభుత్వంలో కూడా అదే ఎక్స్పర్ట్ కమిటీ ఉంది. ఆ కమిటీ వాళ్ళు రికమెండేషన్ చేస్తే దీని ప్రకారం ఎందుకు రిలాక్సేషన్ చేస్తున్నారని మేము తర్వాత అడిగాం. అడిగితే సప్లైస్ పూర్తిగా రావాలి అంటే వైడర్ స్కోప్ ఎక్కువ ఉంటే కాంపిటేటివ్గా టెండర్స్ కోట్ చేస్తారు. ప్లస్ ఇంకొకటి అంశం, టర్మ్స్ రిలాక్సేషన్ చేసినా కూడా ఎక్కడ క్వాలిటీ మీద కాంప్రమైజ్ కాకుండా, నెయ్యి క్వాలిటీ మీద కాంప్రమైజ్ కాకుండానే ఈ గీ టెండర్స్ని నామ్స్ని రిలాక్సేషన్ చేయడం జరిగింది. వీళ్ళు ఇప్పుడు దానికి ఏం చెప్తారు, రిలాక్సేషన్ చేశారు కాబట్టి ఈ బోలే బాబా లాంటి కంపెనీలు వస్తున్నాయి, ప్రీమియర్ అగ్రికల్చర్ ఫుడ్స్ లాంటి కంపెనీలు ఎవరైతే సప్లై చేశారో వాళ్ళు చెప్పినట్టు కల్తీ నెయ్యి చేస్తున్నారో వాళ్ళందరూ రాగలిగారు. వాళ్ళంత ముందు కూడా ఉన్నారు. కొత్తగా మేము రిలాక్సేషన్ చేసినాక వచ్చిన వాళ్ళు కాదు, రెండు వేల పద్నాలుగు నుంచి సప్లై చేస్తున్నారు. ప్రీమియర్ అగ్రి ప్రోడక్ట్స్ అనేవాళ్ళు బోలే బాబా అనే ఆయన టూ థౌజండ్ ఎయిటీన్ నుంచి సప్లై చేస్తున్నాడు. సో ఆ ఆరోపణ కూడా వాళ్ళు చేస్తున్న ఆరోపణ నిదాన నిరాధారమైన ఆరోపణ. ప్లస్ ఇంకొకటి కూడా చెప్పారు, మాకు మాకు అధికారులు బ్రీఫ్ చేసింది ఏంటంటే ఎక్స్పర్ట్ కమిటీ వాళ్ళు ఇచ్చిన రిపోర్ట్లో ఈ మధ్య చాలా చిన్న కంపెనీలు కూడా వస్తున్నాయి. ఘీ ఘీ మ్యానుఫ్యాక్చరింగ్కి ఫ్యాట్, పాలలో ఫ్యాట్ తీసినాక ఫ్యాట్ అమ్ముతారు కొన్ని డైరీస్ వాళ్ళు, చిన్న చిన్న డైరీస్ వాళ్ళు. ఆ ఫ్యాట్ కొని కూడా ఘీ తయారు చేస్తారు కాబట్టి వాళ్ళకు కూడా అవకాశం ఇవ్వాలి, స్టార్టప్ కంపెనీలు ఎన్నో వచ్చినాయి కాబట్టి అని చెప్పి అది కూడా అది అది జెన్యున్ రీజన్ అనిపించింది మాకు కూడా. ఎందుకంటే ఇవాళ రేపు పట్టణాల్లో చాలా చోట్ల ఫ్యాక్టరీ మిల్క్ ఎక్కువ అమ్ముతున్నారు. ఆ ఫ్యాక్టరీ మిల్క్ తీసినప్పుడు ఆ ఫ్యాట్ తీసి డైరీస్కి అమ్ముతారు, చిన్న మిల్క్ డైరీస్ వాళ్ళు, గీ గీ మ్యానుఫ్యాక్చరర్స్ అట్లా వస్తారని ఆ కారణాల వల్ల ఈ స్కోప్ను వైడెన్ చేస్తున్నాము, టెండర్ నామ్స్ను మారుస్తున్నాము అని చెప్పడం జరిగింది. ఆ తర్వాత కూడా ఏ కంపెనీలు ఉన్నాయి మళ్ళా, అదొకటి ప్రధాన నెపం మా మీద వాళ్ళు పెడుతుంది. ఇంకో అంశం, దాన్ని దాన్ని ఇప్పుడు ప్రధానంగా మా మీద ఎందుకు అభియోగం చూపిస్తున్నారు, మీరు రిలాక్సేషన్ చేశారు కాబట్టి, మీకు వేరే దురుద్దేశాలు ఉన్నాయి కాబట్టి బోలే బాబా లాంటి వాళ్ళని తీసుకురావటానికి దానికోసమని వాళ్ళతో మీరు కమిషన్లు మాట్లాడుకున్నారని, వాళ్ళు కమిషన్లు ఏంటంటేనే మీరు ఇవన్నీ చేశారని, అది ఆ ఆరోపణ నిరాధారమైంది. కేవలం అందరికీ అవకాశం ఉండాలి, కాంపిటేటివ్నెస్ పెంచాలి, క్వాలిటీ దగ్గర ఎక్కడ కాంప్రమైజ్ కాకూడదు అని కాకూడకుండానే ఈ రిలాక్సేషన్ చేయటం జరిగిందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. అదేవిధంగా బోర్డులో సభ్యుల సభ్యులు కొంతమందికి ఏదో ఈ కల్తీ వ్యవహారంతో సంబంధం ఉంది, నాకు సంబంధం ఉంది అని కూడా చెప్తున్నారు. నేను లోగడ కూడా చెప్పాను, ఇప్పుడు కూడా మళ్ళా చెబుతున్నాను. ఈ నెయ్యి కల్తీలోనే కాదు, టీటీడీకి సంబంధించి ఎటువంటి పర్చేజ్ అంశంలో కానీ, ఏ కాంట్రాక్ట్ అంశంలో కానీ నేను ఎక్కడ ఏ ఒక్క అవినీతికి నేను పాల్పడలేదు. దానికోసం నేను దేవుడి దగ్గర ప్రమాణం చేయటానికి కూడా సిద్ధంగా ఉన్నాను. ఏ ఏ సత్యశోధన పరీక్షకైనా కూడా నేను సిద్ధమే. నా మీద అట్లాంటి ఆరోపణలు చేస్తే మళ్ళా నేను దాన్ని న్యాయపరంగా ఏ విధంగా చర్యలు తీసుకోవాలో కూడా చూస్తాను. ఇంకొక అంశం, సిఎఫ్టిఆర్ఐ రిపోర్ట్ వచ్చినాక తొక్కిపెట్టారు. తొక్కిపెట్టి తర్వాత బోలే బాబాని మళ్ళా డిస్క్వాలిఫై, బోలే బాబాని తెచ్చింది మేమే అని చెప్తున్నారు. బోలే బాబా వాళ్ళు ఏదో మా చిన్నప్పన్న నా పిఏ అని చెప్పుకొని వాళ్ళతో ఏదో మాట్లాడారని నేను ఇప్పటికి పదిసార్లు క్లియర్ చేయడం జరిగింది. సిట్ వాళ్ళకు కూడా నేను క్లియర్ చేయడం జరిగింది. నేను చెప్పినాక సిట్ వాళ్ళు కూడా క్లారిఫై క్లారిఫికేషన్ తీసుకున్నారు. చిన్నప్పన్న నా పిఏ కాదు, రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకే నా పిఏ ఉన్నాడు, పద్దెనిమిది వరకే. పంతొమ్మిది నుంచి ఏపీ భవన్లో లైజన్ ఆఫీసర్గా పనిచేశాడు. తర్వాత వివిధ ఎంపీల దగ్గర కూడా ఏదో కొంత పనిచేశాడని నాకు ఈ సాక్ష్యాధారాలు వచ్చింది. అది కూడా నేను సిట్టు వాళ్ళకి ఇవ్వటం జరిగింది. వీళ్ళు చెప్పినట్టు బోర్డులో సభ్యులు కానీ నేను కానీ మమ్మల్ని అందరినీ కూడా సిట్టు వాళ్ళు ఎంక్వైరీ చేశారు కదా. నన్ను కానీ భూమన కరుణాకర్ రెడ్డి కానీ చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి కానీ అందరినీ ఎంక్వైరీ చేశారు. మా ఇన్వాల్వ్మెంట్ ఏమన్నా ఉంటే వాళ్ళు సిట్ రిపోర్ట్లో రాశారు కదా. వాళ్ళు క్లియర్గా చెప్పారు, ఇది కల్తీ జరిగింది, కల్తీ జరిగిన దానికి వీళ్ళు ప్రధానమైన బాధ్యులు ఇంతమంది ఉన్నారు అని చెప్పి వాళ్ళు అక్యూజ్డ్ లిస్ట్ కూడా చేశారు. ఇప్పుడు దానికి మళ్ళా వీళ్ళు వేరే కమిటీ వేయాలని, ఏ కమిటీ అయినా వేసుకోమండి. దా అక్కడ ఏమవుతుంది, కేవలం మనకు అర్థమయ్యేది ఏంటంటే కుట్రపూరితంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులను ఇందులో ఇన్వాల్వ్ చేస్తే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు నేరం చేసినట్టు అయింది. మరి ముఖ్యంగా నేను కానీ కరుణాకర్ రెడ్డి గారు కానీ ఇన్వాల్వ్ చేస్తే వైసీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చెడ్డపేరు వచ్చే విధంగా, భక్తుల మనోభావాలు దెబ్బతీసిన విధంగా ఈ విధంగా చేశారు అని వాళ్ళు కుట్రపూరితంగా ఆరోపించే కార్యక్రమం చేస్తున్నారనే దానికి ఇది నిదర్శనం. ఈ అంశాలన్నీ మీకు క్లారిఫై చేయడం కోసమే నేను చెప్పాను. ఈ విషయంలో రాష్ట్ర ప్రభుత్వం ఏ ఉద్దేశపూర్వకంగా ఇప్పుడు ఎంక్వైరీ కమిటీ చేయాలనుకుంటున్నారో, స్పెషల్ కమిటీ చేయాలనుకుంటున్నారో క్లియర్గా మనకు అర్థమవుతుంది.
ఏకసభ్య కమిటీని వేశారు సార్.
నాకు తెలియదమ్మా ఇంకా.
జస్ట్ ఇప్పుడే బ్రేకింగ్.
ఓకే, వేస్తే మంచిదే, కానీ వాళ్ళ ఉద్దేశం ఏందని అర్థమవుతుంది కదా.
సార్.
పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులను, నన్ను, ఇంకో నాయకులను ఎవరినొకరిని దీంట్లో ఇన్వాల్వ్ చేసి వీళ్ళ దురుద్దేశపూర్వకంగా వీళ్ళు మా మీద అంటగట్టే కార్యక్రమం చేసే కార్యక్రమం చేస్తున్నారు. అది క్లారిఫై చేయడానికే ఈరోజు నేను ప్రెస్ మీట్ పెట్టాను.
ఇలా ఇలా అయిపోయింది, అందరు మాట్లాడండి క్వశ్చన్స్. ఉండండి సార్.
అదేనమ్మా,
ఇరవై నాలుగు అయిపోయింది. ఈ రెండేళ్ల మధ్యలో ఎందుకు మీ దృష్టికి అది రాలేదు? లేదు తెలిసినా మీరు చ- చర్యలు తీసుకోలేదు.
రాలేదమ్మా. నేను అదే కదా క్లారిఫై చేస్తున్నాను. చర్యలు తీసుకొని నా దృష్టికి సిఎఫ్టిఆర్ఐ రిపోర్ట్ వస్తే చర్య తీసుకోకుండా గమ్ముగా ఉండేవాడిని అయితే నేను ఎందుకు రాస్తాను సిఎఫ్టీఆర్ఐకి పంపించమని? అది అధికారులు చర్యలు తీసుకోవాలని బాధ్యత అధికారులది. నేను రిపోర్ట్ రాసినప్పుడు కూడా అధికారులు అందరి చేత పర్మిషన్ తీసుకొని ల్యాబ్కు పంపారు. ల్యాబ్ రిపోర్ట్ వచ్చినప్పుడు చెప్పాల్సిన బాధ్యత అధికారులది. ఎవరెవరైతే కల్తీ నెయ్యి సప్లై చేస్తున్నారో అని మీరు వాళ్ళు సప్లయర్స్ ఉన్నారో వాళ్ళ మీద చర్య తీసుకోవాల్సిన బాధ్యత కూడా అధికారులది. వాళ్ళు మా బోర్డుకి చెప్పాలి, తీసుకురాల.
అధికారులు మీ దృష్టికి అయితే తీసుకురాలేదు.
దానికే కదా మేము చెప్పేది. సిట్టు వాళ్ళు కూడా అదే చెప్పారు, మేము చెప్పడం కాదు. సిట్టు ఛార్జ్ షీట్లో కూడా అదే చెప్పడం జరిగింది.
ఇంకోటి, మీరేమో ఏ ప్రమాణానికైనా సిద్ధమంటున్నారు. వైఎస్ జగన్ మాత్రం అక్కడ వెళ్ళి డిక్లరేషన్ ఇవ్వడానికి సిద్ధంగా లేరు.
దానికి దీనికి ఏం సంబంధము?
దానికి దీనికి ఏం సంబంధం అమ్మా? ఎంతోమంది భక్తులు స్వామివారి దర్శనానికి పోతుంటారు.
మన పార్టీ అధ్యక్షుడు ఈరోజు చంద్రబాబు గారు కూడా మాట్లాడుతున్నారు.
స్వా
చంద్రబాబు నాయుడు కదా ఇవంతా కారణం ఈరోజు.
ఎవరు దీనికి ఈ పరిస్థితి రా స్వామివారి భక్తుల మనోభావాలు దెబ్బతినే విధంగా ఎవరు దీనికి కారణం మీరు చెప్పండి. ఎందుకు మేము సుప్రీంకోర్టుకు పోవాల్సి వచ్చింది?
మాట్లా
నేను తప్పు చేస్తుంటే నేను పోయి సుప్రీంకోర్టులో పిటిషన్ వేస్తానా? సిఎఫ్టీఆర్ఐ రిపోర్ట్ని నేను తొక్కుపెట్టే పని అయితే నేనెందుకు రాస్తాను సిఎఫ్టీఆర్ఐకి పంపించమని?
సార్, ఈ సిఎఫ్టిఆర్ఐకి సంబంధించి మీరే ఆదేశించారంటున్నారు కదా, మరి అధికారులు మీ దృష్టికి తీసుకురానప్పుడు మళ్ళీ మీరు అధికారులను అడగొచ్చు కదా సార్, మీకు ఏమైంది ఏంటి అనేది మీకు బాధ్యత ఉంది కదా.
నేను నేను అధికారులను అడగపోవటానికి కారణం, వాళ్ళు గీ సప్లైస్ జరిగిన దాంట్లో ఏమన్నా కల్తీ జరుగుంటే మన దృష్టికి బోర్డు దృష్టికి తీసుకురావాలి కదా, వాళ్ళు తీసుకురాలా వాళ్ళు.
ఇంకో అంశం ఏంటంటే, ఇప్పుడు సిట్ విచారణలో కానీ దాంట్లో మొత్తం కెమికల్సే ఉన్నాయి కానీ ఆ, కల్తీ జరగలేదన్నది ఒకటే తప్ప కెమికల్స్ ఉన్నాయి, నెయ్యి కాదు అని మాత్రం దాంట్లో స్పష్టంగా చెప్పినా కూడా ఓన్లీ కల్తీ జరగలేదు అన్నదే వైసీపీ చెప్తుంది. కెమికల్స్ కలిసిన విషయాన్ని ఎందుకు చెప్పట్లేదు?
ఆ రోజు కోర్టులో కోర్టు ఏం చెప్పారమ్మా? సుప్రీంకోర్టు జంతు కొవ్వు కలిసిందా? ఎందుకంటే జంతు కొవ్వు కలిసిందంటే కోట్లాది మంది మన భక్తుల మనోభావాలు దెబ్బతింటాయి, ఎంతో పవిత్రంగా ప్రస్త దాంట్లో. సరే, మిగతా కలిసి కల్తీ జరిగిందని అని చెప్పి సిట్టు వాళ్ళు కూడా చెప్పారు.
టీడీపీ హయాంలో కూడా ట్యాంకర్లు రిజెక్ట్ అయినాయి.
అప్పుడు అప్పుడు కల్
అదే సప్లయర్స్ చేస్తా ఉన్నారు. రెండు వేల పద్దెనిమిదిలో వాళ్ళు పర్మిషన్ ఇచ్చారు, ఇదే పార్టీలు ఎవరైతే సప్లై చేస్తూ ఉన్నారో అప్పుడు కూడా ట్యాంకర్స్ రిజెక్ట్ అయినాయి. మరి అది కంటిన్యూస్ ప్రాసెస్. అది అక్కడ చైర్మన్ పోయి టెస్టింగ్ చేయరు, అధికారులు టెస్టింగ్ చేస్తారు. ఏదన్నా కల్తీ ఉంటే ఖచ్చితంగా సిస్టమ్స్ ప్రకారం రిజెక్ట్ చేస్తారు. దాన్ని రాజకీయం చేయకూడదు, దేవుణ్ణి వాడుకొని రాజకీయం చేయకూడదు.
అది నేను అనేది రాజకీయం చేయొద్దు ఇప్పుడు. అది వాళ్ళ మా ప్రేమేం రాజకీయం.
నేను మాట్లాడతాను నేను మాట్లాడతాను నేను మాట్లాడతాను సార్ నేను మాట్లాడతాను సార్
వీళ్ళే వచ్చాను సార్.
నేను మాట్లాడతాను నేను మాట్లాడిన తర్వాత అడగను.
పద్నాలుగు నుంచి పంతొమ్మిది కూడా కూడా ఈ సప్లై జరిగినాయి, ఇట్నే శాంపిల్స్ టెస్టింగ్కి పంపించారు కదా, అప్పుడు కూడా అంతా ప్యూర్గానే సప్లై జరిగిందా?
జరిగిందని మీరు ఒప్పుకుంటున్నారా మీ హయాంలో?
ట్యాంక్
అరే సిట్ సిట్ వాళ్ళు చెప్పారు కదమ్మా, కల్తీ చేసిన నెయ్యి జంతుకు నెయ్యే కాదని వాళ్ళు ఎట్లా చెప్తున్నారు, కానీ నెయ్యి కల్తీ జరిగిందని చెప్తున్నారు.
వాళ్ళు నెయ్యే కాదని చెప్తున్నారు. Vegetable oils and some chemicals కలిపిన సింథటిక్ ఘీ అంటున్నారు సార్. అది.
అది క్లారిటీ లేదమ్మా, ఇంకా సిట్ ఛార్జ్ షీట్ బయటకు వస్తే కానీ ఏ ఏమేం కలిసినాయి అనేది.
ఎక్కడుంది రిపోర్ట్లో? అది కెమికల్స్ ఏం కలిపారని? కల్తీ అయిందని ఉంది కానీ ఏం కలిపింది వాళ్ళు చెప్పినట్లు.
కెమికల్స్ కల్తీ అయింది, palm oil, palm kernel oil, palm oil, palm kernel oil ఇవన్నీ పదార్థాలతో కల్ కల్తీ జరిగిన నెయ్యి మాత్రం అని చెప్పారు.
కల్తీ అయితే జరిగింది.
అంటే బిలో టెన్ పర్సెంట్లో ఏ కల్తీ జరిగింది అనేది గుర్తుపట్టలేమనేది
కల్తీ అయితే జరిగింది కదా సార్.
చంద్రబాబు నాయుడు అబద్ధాలు చెప్పాడు.
దాంట్లో స్పష్టంగా ఉన్నది.
జంతు కొవ్వు కానీ ఇంకోటి కానీ లేకుండా చంద్రబాబు నాయుడు హిందువుల మనోభావాలను వాడుకొని రాజకీయాలు చేయాలని చెప్పి కుట్ర, అది మెయిన్ బయటపడింది.
మెయిన్ పాయింట్
చంద్రబాబు నాయుడు బుద్ధి కల్తీ. ఈ కల్తీ కన్నా హిందూ మనోభావాలు దెబ్బతీసే చంద్రబాబు నాయుడు బుద్ధే ఎక్కువ కల్తీ అయింది.
అది.
సార్ మాట్లాడు,
హిందువుల మనోభావాలు దెబ్బతినకుండా ఉండాలి అంటే దాని మీద మనం దేవుడిని రాజకీయాల్లో రాగే కార్యక్రమం చేయొద్దనే మేము విజ్ఞప్తి చేస్తున్నాం. కల్తీ జరిగిందని సిట్టు చెప్పారు కదా, యాక్షన్ తీసుకుంటారు సిట్టు. రైట్ అమ్మా, ఇంకా మాట్లాడతారా ఎవరన్నా?
అంటే.
నేను మాట్లాడుతాను.
మాట్లాడు.
సపరేట్గా.